హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీ కలలో పులి కనిపించినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీరు మీ కలలో పులిని ఊరికనే అలా చూసినట్లయితే, అంటే మీరు దూరం నుంచి ఒక పులిని చూసినట్లు కల కనుక వచ్చినట్లయితే ఇది మంచి కల అని చెప్పవచ్చు. మీకు అదృష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఏదైనా శుభవార్తను వినబోతున్నారు. ఆ శుభవార్త వల్ల మీరు సంతోషంగా ఉంటారు. మీరు ఏదైనా కోరికలు కోరుకున్న వాటి నుంచి వచ్చిన శుభవార్త అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక రకమైన శుభవార్త వల్ల మీరు సంతోషంగా ఉంటారని ఈ కల యొక్క అర్థము. అలాగే ఒకవేళ మీ కలలో ఒక తెల్ల పులిని చూసినట్లయితే, అంటే మీరు మీ కలలో ఒక తెల్ల రంగులో ఉన్న పులిని చూసినట్లయితే ఇది కూడా ఒక మంచి కలే. మీరు చేసే పనుల్లో అధికంగా లాభాలు వస్తాయి. ఇలాంటి లాభాలు మీరు ఎప్పుడూ చూసి ఉండరు. అలాగే మీరు చేసే పనుల్లో సునాయాసంగా విజయం సాధిస్తారు అని ఈ కల యొక్క అర్థము. లేదా మీరు చేసే ఉద్యోగాల్లో ప్రమోషన్లు దొరికే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కలలో తెల్ల పులి మీ ఇంటికి వచ్చినట్లు అయితే, అంటే తెల్ల రంగులో ఉన్న పులి మీ ఇంటికి వచ్చినట్టు కనుక మీ కలలో వచ్చినట్లయితే మీరు చేసే పనులు ఏదైనా ఆగిపోయి ఉంటే అవి మళ్ళీ ప్రారంభిస్తారు. అంటే ఏదైనా సమస్యల వల్ల ఆగిపోయి ఉంటే అవి మళ్ళీ ప్రారంభమవుతాయి అని, వాటి వల్ల మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి అని. మీరు ఏదైనా పనిని ఆపేసి ఉంటే వాటిని పునఃప్రారంభించి వాటి వల్ల మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి సమాజంలో అని ఈ కల యొక్క అర్థము. అలాగే మీ కలలో పులి మిమ్మల్ని తరుముతున్నట్టు వచ్చినట్లయితే, అంటే ఏదైనా ఒక పులి మిమ్మల్ని తరుముతున్నట్టు కల వచ్చినట్లయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు చెడు కల అనుకుంటారు, కానీ ఇది ఒక మంచి కలే అని చెప్పవచ్చు. మీ కలలో పులితో ఆడుకుంటున్నట్టు చూస్తే, అంటే మీరు పులులతో ఆడుకుంటున్నట్టు చూస్తే రాబోయే రోజుల్లో ధనలాభం కలిగే అవకాశం ఉంది. అంటే మీరు చేసే ఉద్యోగాల్లోనూ పనుల్లోనూ అధికంగా ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కలలో ఎలాంటి రంగులో ఉన్న పులిని చూసినా, అది ఏ విధంగా అయినా చూసినా అంత మంచి అర్థాలే వస్తాయి. మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. పులి కలలో కనిపిస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ కలల యొక్క అర్థాలను తెలుసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.